రాష్ట్ర ప్రభుత్వం కొత్తపల్లి శ్యాముల్ జవహర్ను ఎస్సీ కమిషన్ చైర్మన్గా నియమించడంపై హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ దళిత ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఆనంద్ రీజెన్సీ పందిరి హాల్లో ఎస్సీ కమిషన్ చైర్మన్ కొత్తపల్లి జవహర్ దంపతులకు ఘన సన్మానం జరిగింది. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా ఆహ్వాన కమిటీ కన్వీనర్ బోయినపల్లి సుందరయ్య వ్యవహరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రి కందుల దుర్గేష్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు హాజరయ్యారు. కందుల దుర్గేష్ మాట్లాడుతూ రాజ్యాంగబద్ధమైన బాధ్యతను సీఎం చంద్రబాబు నాయుడు ఆయనకు అప్పగించారని పేర్కొన్నారు. జవహర్ అంటే అర్థం ఆభరణమని, రత్నమని తెలిపారు. దళితులలో ఆభరణం వంటి రత్నం కొత్తపల్లి శ్యాముల్ జవహర్ అని కొనియాడారు. జవహర్ మంత్రిగా ఉన్న రోజులలో ఎమ్మెల్సీగా ఉన్నానని, పక్కపక్క సీట్లలోనే కూర్చుండేవారమని గుర్తు చేసుకున్నారు. జవహర్ మాట్లాడుతూ తాను వివక్షతకు ఎదుర్కొన్నానని, అలాంటి తనను వివక్ష రూపుమాపే బాధ్యతలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అప్పగించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. దళిత ఐక్యవేదిక నాయకులు అధికంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎస్సీ కులాలకి చెందిన వారికి వస్తే దాంట్లో అవసరమైతే కలెక్టర్ని, ఎస్పీని కూడా పిలిచేటువంటి అధికారం ఈ చైర్మన్ గారికి ఉంటుందనేటువంటి మాటని నేను తెలియజేస్తా ఉన్నాను. ఆయన ఎవరన్నా వచ్చి సమాధానం చెప్పండి, ఎందుకు జరిగింది అనేటువంటి అడిగే అర్హత కార్పొరేషన్ చైర్మన్కి ఉండదు, కమిషన్ చైర్మన్కి ఉంటుంది అనేటువంటి మాట. ఇది ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి. మీ అందరికీ కూడా నేను మనం చేసేది ఒకటే, ఇవాళ మేమందరం కూడా 100కి 100% దళిత వర్గాల వారందరికీ కూడా సమున్నత న్యాయం జరగాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం. అందులో ఎక్కడైనా ఏ రకమైన ఇబ్బంది ఉన్నా మనకి సరైనటువంటి వజ్రాయుధంలాగా జవహర్ గారు నిలబడతారనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ, ఆయనతో మాట్లాడితే ఆయన స్వతహాగా ఉపాధ్యాయుడు అవటం వల్ల చాలా మృదు స్వభావి, మంచిగా మాట్లాడతారు, విషయాల పట్ల సంపూర్ణమైనటువంటి అవగాహన ఉంది. వారి శ్రీమతి కూడా టీచర్ అనేటువంటి మాట చెప్పారు నాకు.
ఎందుకంటే నా భాష కొంచెం కఠినతరంగా కానీ ఎవరికైనా ఇబ్బంది పెట్టే విధంగా కూడా ఉంటే ఉండవచ్చు, కానీ నా జనం ముందు కూడా నేను నిజాలు చెప్పలేకపోతే నేను అదే బలహీన మనస్కుడిని అయితే ఉంటాను. ఎందుకంటే మనం అందరం ఏ బలహీనత గురించి అయితే మాట్లాడుతున్నామో అదే బలహీనత మనకు కూడా ఉండేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు కమిషన్ చైర్మన్గా చంద్రబాబు నాయుడు గారు నాకు ఎందుకు బాధ్యత అప్పచెప్పారో నాకు ఎప్పటికీ అర్థం కాలే. కానీ 20% మంది ఉన్నటువంటి దళితులకి ఈరోజు ప్రతినిధిగా ఉండాల్సినటువంటి బాధ్యత, వాళ్ళ బాగోగులు చూడాల్సినటువంటి బాధ్యత, వాళ్ళకి ఎక్కడైతే డిస్క్రిమినేషన్ వివక్ష ఎక్కడైతే ఉందో ఆ వివక్షని పారదోలటానికి ఉన్నది. ఈ సందర్భంగా ఇంకోటి కూడా చెప్పాలా, చాలామంది అన్నారు ఇతరులతో గొడవ ఎందుకు, సర్దుకొని పోవచ్చు కదా అని. ఇతరులతో నాకు ఎవరితో గొడవ లేదు, మీతో నేను మనిషి అని చెప్పేదానిలోనే గొడవ. నేను మీతో సమానం, మీ పక్కన నేను కూర్చుంటానంటే కాదు కింద కూర్చోమంటే వాడు ఎవడైనా ఎదిరిస్తా.